Hi friends, welcome back to our channel Mamata vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా పాప జ్యువెలరీ కలెక్షన్స్. నేను మా పాపకి jewellery ఎలా తీసుకుంటాను అంటే ఏదైనా ఫంక్షన్స్ అప్పుడే తీసుకుంటానా లేకుంటే ఎలా తీసుకుంటాను, మనీ సేవ్ చేసుకొని తీసుకుంటానా అనేది అయితే ఈరోజు మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళము అనేసి అంటే ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడే కొనాలి అనేసి అంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను ఏ విధంగా తీసుకుంటాను ఇబ్బంది లేకుండా అనేది వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. నేనైతే ఎప్పుడైనా సరే గోల్డ్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు, మ్యారేజెస్ ఉన్నప్పుడు మాత్రం అస్సలు కొనను. ఎందుకంటే వాళ్ళకి బట్టలు కొనియడము అన్నీ కాబట్టి ఇబ్బంది అవుతుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి నేను పండగలప్పుడు కూడా ఎప్పుడు కొనను. ఎప్పుడు మనీ ఉంటే అప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి అలా తీసి పెట్టుకుంటాను. మనం ఎలాగూ డబ్బులు అయితే వెనకేసుకుంటూ ఉంటాం కదా, జమ చేసుకుంటూ ఉంటాము. అట్లా చేసుకున్నప్పుడు కొద్దిగా అమౌంట్ ఉంది నా దగ్గర అన్నప్పుడు పాపకు ఏదన్నా ఒకటి తీసుకుంటాను. తనకి jewellery కానీ డ్రెస్సులు కానీ ఏదైనా సరే తీసుకొని అలా పెడతాను అనమాట. అది ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు, మ్యారేజెస్ వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే నేనైతే ఏదైనా ఫంక్షన్లు వచ్చినా పండగలప్పుడు కానీ ఎప్పుడు కానీ నేను అట్లా తీసుకోకుండా నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు అమౌంట్ ఉన్నప్పుడు ఒక్కొక్కటి అలా కొని పెట్టేస్తూ ఉంటాను. మా పాప శారీ ఫంక్షన్ అప్పుడు కూడా అసలు నేను ఒక్క jewellery కూడా కొనలేదు. ఆ ఫంక్షన్ పేరు పైన అయితే పాపకు ఒక బ్యాంగిల్స్ మాత్రమే కొనిచ్చిన. ఎప్పుడైనా ఇంకా ముందు కొన్నయే ఉంటాయి కదా, అవి మాత్రమే ఇంకా వేసాను అనమాట. అట్లా ఇబ్బంది లేకుంటుంది. ఎందుకంటే మళ్ళీ మనకు అమౌంట్ అవి ఇవి అన్ని ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుంది. అందుకని అలా చేస్తాను. ఎవరైనా సరే నా సజెషన్ ఏంటంటే మన దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు అప్పుడొకటి అప్పుడొకటి అలా వాళ్ళకి అవసరమైన కొని పెడితే ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. అంతే. నేను ఏమేమి కొన్నాను అనేది చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే చౌకరు. ఈ చౌకరు కొనేసి అయితే ఒక ఫోర్ ఇయర్స్ అయ్యింది. ఇంకా ఫోర్ ఇయర్స్ అయింది. మనకి ఇంత కూడా కలర్ షేడ్ కాలేదంటే దానికి కూడా ఒక చిన్న టిప్ చెప్తాను.
తర్వాత చెప్తాను. ఇది ఫస్ట్ ఈ చౌకరు. చౌకర్ ఫస్ట్ ఫస్ట్ నేను కొన్నదంటే ఈ చౌకర్ కొన్నా. దీంతో స్టార్ట్ చేసిన తనకి jewellery కొనడం అంటే ఇది ఫస్ట్ ఇది కొన్నాను. తర్వాత ఆ చౌకర్ కొన్నాను. ఇది కొని ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోతుంది. ఇది కొంచెం కలర్ షేడ్ అయిపోయింది. తర్వాత ఇది ఈ jewellery ఇది సెట్ అన్నమాట. ఇవైతే ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది, సెట్తో కొన్నాను అనమాట హాఫ్ శారీ పైకి. వీటికి ఇవి ఇయర్ రింగ్స్ వచ్చాయి, ప్లస్ ఆ పాపట బిల్ల కూడా వచ్చింది. త్రీ ఇయర్స్ అయింది కొని. తను అప్పుడు అంటే క్లాసికల్ డ్యాన్స్ చేసేటప్పుడు కొన్నాను ఇది. ఇప్పుడు ఇది ఇదైతే నేను కొనుక్కున్నాను, నా కోసం అని చెప్పేసి కొనుక్కున్నాను. కనీసం ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిందేమో ఇది నాకని కొనుక్కున్నాను. కానీ నేను ఎప్పుడు వేసుకోను, ఒక వన్ టైం టూ టైమ్స్ ఏమో వేసుకున్నాను. ఇంకా అది కూడా పాపకే. ఇది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది, ఇది గ్రాండ్గా ఉంటుంది ఇది. ఇప్పుడు ఇది ఇది అంటే ఇంకెప్పుడెప్పుడు కొన్నా అనేసి అయితే గుర్తులేవు. ఎప్పుడు అమౌంట్ ఉంటే అప్పుడు తీసుకున్నాను కాబట్టి ఎక్కువ అయితే టైం టు టైం అంటూ గుర్తులేదు. గుర్తున్న వరకు అయితే చెప్తున్నాను. ఈ మధ్యన అయితే నేను అసలు కొన్నది అంటూనే లేదు. ఒక టూ ఇయర్స్ నుంచి కూడా ఒక్కసారి కూడా నేనైతే కొనలేదు ఈ మధ్యన. ఇది ఇదైతే తను క్లాసికల్ డ్యాన్స్ చేసింది స్కూల్లో, సెట్ కావాలని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. ఇంకా దానికి అంత సెట్ అవ్వలేదు అని చెప్పేసి ఒకసారి ఇది తీసుకున్నాను. ఇది ఇందాక చూపించింది. ఇప్పుడు ఇది ఇదైతే చాలా బాగుంటుంది. ఇదైతే ఒక త్రీ ఇయర్స్ అయింది కొనేసి, త్రీ ఇయర్స్ అయిపోయింది. పాపకి శారీ ఫంక్షన్లో ఇదే వేసాను. ఇంకా నేను అప్పుడు కొనడంతోనే నాకు ఫంక్షన్ అప్పుడు కూడా ఇబ్బంది అనిపించలేదు. ఎందుకంటే ఓకే నా దగ్గర ఇవి ఉన్నాయి కదా వెయ్యొచ్చులే అని చెప్పేసి అప్పుడు ఓన్లీ బ్యాంగిల్స్ మాత్రమే కొన్నాను. వీటికి ఇవి అనమాట ఇయర్ రింగ్స్. ఇది ఇది సెట్ ఉంటుంది అని చెప్పి రెండు ఒకసారి అయితే కొనలేను, ఓకే దీనిపైకి ఇది సెట్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. ఇది తీసుకున్నాను. తర్వాత ఇది అయినా సెట్ అవుతుంది అని చెప్పేసి దీనికి సెట్గా అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. ఇది అదొకసారి ఇదొకసారి అలా కొన్నాను. ప్రతి ఇయర్ రింగ్స్ అయితే ఇదిగో ఇది ఇదొకటి. ఇది ఎంత త్రీ ఫిఫ్టీ ఏమో. ఇది ఒక టూ ఇయర్స్ అయింది. మామూలుగా ఫ్రాక్స్ పైకి కూడా ఉంటుంది బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను.
నేనంటే అసలు jewellery ఏది వేసుకోను, ఓన్లీ నాకు బ్లాక్ బిట్స్ మాత్రమే ఇష్టము, అదొకటే jewellery వేసుకుంటాను, వేది కూడా వేసుకోను ఇప్పటి వరకు కూడా. ఇంకా ఇగో నాది అంటూ ఇదిగో ఇదొకటి, ఇదొకటి. ఇది ఫస్ట్ ఇది తీసుకున్నాను. తీసుకున్నాక అంటే పూసలేమో ఇవి ఉన్నవి, ఇవి ఉండేసరికి కొంచెం లావుగా అనిపిస్తుంది కదా అని ఓన్లీ పూసలు చేంజ్ చేసుకున్నాను. ఆ లాకెట్ నా దగ్గరే ఉంటే అది యాడ్ చేసుకున్నాను. ఇదొకటి, ఇది మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చింది. ముక్కు పుడక. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనకు అమౌంట్ అమౌంట్ ఇబ్బంది కాకుండా ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు కొనాలన్నా అన్నీ ఒకేసారి అయితే ఇబ్బంది ఉంటుంది కాబట్టి మనకు పిల్లలకు మనకి ఏం లేకున్నా సరే పిల్లలకు అన్నీ ఉండాలన్నట్టుగా మనకు అనిపిస్తుంది కదా. అలాంటప్పుడు మనకు అమౌంట్ గురించి చాలా బాధపడుతూ ఉంటాము. అందుకనేసి ప్రతి ఒక్కరికి నేను సలహా ఇచ్చేదైతే మన దగ్గర ఎప్పుడు అమౌంట్ ఉంటే అప్పుడు కొద్ది కొద్దిగా ఏదైనా సరే కొనేసి వాళ్ళకు పక్కన పెడితే కనుక అవసరం వచ్చినప్పుడు యూజ్ అవుతుంది. నేను బట్టలు కూడా అంతే, ఎప్పుడైనా అలానే చేస్తాను. నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు కొని పెట్టుకుంటాను. ఆ తర్వాత ఇంకా ఇబ్బంది ఉండదు పండగలప్పుడు. నేను పండగలకు కొనేది అని చెప్పేసి అంటే ఓన్లీ దసరా పండగకు మాత్రమే కొనుక్కుంటాను, అంతకు మించి ఇంకెప్పుడు కూడా కొనను. ఇంకా మా ఆయనను కూడా నేను ఇబ్బంది పెట్టను. నా దగ్గర అమౌంట్ ఉన్నప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా కొని పెట్టుకుంటాను అంతే. ఇప్పుడు ఇవన్నీ కొనేసి ఇన్ని ఇయర్స్ అయింది, ఇంత కొత్తగా ఎలా ఉన్నాయి అని చెప్పేసి అంటే నేను ఏదైనా సరే మనకు బాక్స్లో ఇస్తారు కదా, బాక్స్లో ఇచ్చినప్పుడు ఆ బాక్స్లో మనము కాటన్ వేయాలన్నమాట. ఇలా వేసేసి ఇది మనం బాక్స్లో పెడితే కనుక అస్సలు ఇంకా పాడవ్వదు, కలర్ కూడా షేడ్ అవ్వదు. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెడితే అసలు కలర్ షేడ్ అవ్వదు. మీరు గమనించినట్టయితే షాప్లలో కూడా ఇలా కాటన్ వేసే చూపిస్తారు, ప్లస్ కాటన్తోనే ఉంటుంది ఎక్కువైనా. ఇలా వేస్తే మనం ఎన్ని ఇయర్స్ అయినా కూడా కలర్ షేడ్ అవ్వదు. అందుకని చెప్పేసి నేను ప్రతిదీ ఇలానే పెడతాను. అందుకే ఇంత కూడా కలర్ షేడ్ అవ్వలేదు. ఒకసారి చూడండి, ఎన్ని ఇయర్స్ అయింది కాబట్టి ఇంత కూడా కలర్ షేడ్ అవ్వలేదంటే కారణం ఇది ఒకటి. ఇట్లా కాటన్ వేసేసి మనం బాక్స్లో పెడితే కనుక ఎన్ని రోజులు ఉన్నా కూడా అలానే ఉంటుంది. అట్లీస్ట్ నేను చిన్న పాపది ఇగో చిన్న బాక్స్ చిన్నది కూడా ఇట్లే పెట్టేసి పెడతాను. ఇదిగో ఇలా పెట్టేసుకుంటాం కదా, ఇట్లా పెట్టేసి పెట్టినాం అనుకో కలర్ అనేది షేడ్ అవ్వదు. ఇలా పెట్టేసి ఉంచుకోవాలి.
ఓకే అండి, వీడియో అయితే ఇదే. ఇంకా ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పిన సజెషన్స్ ఎలా ఉన్నాయి, నేను ఇంకా కొనే పద్ధతి కరెక్ట్గానే ఉందా లేదా అని చెప్పేసి కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, bye, thank you for watching.